చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఈ వాక్యాన్ని బట్టి మనమంతా కూడా మరి ప్రార్థన చేసుకుని వాక్య జ్ఞానంలోనికి వెళ్దాం. ప్రతి ఒక్కరూ దయచేసి ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవ తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యములో నుండి మాతో మాట్లాడండి ప్రభువా. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని, మీ మాటల చేత మా అందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరలా చూడండి అదే వాక్యాన్ని, మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, సామెతల గ్రంథం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఈ వాక్య ప్రకారంగా మనము ఆలోచన చేస్తే నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఏం చేస్తాడట? ఆశీర్వదిస్తాడు ఆయన. ఎందుకని నీతిమంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదిస్తారు అని మనం చూస్తే ఏమండి, అందులో మనకి మూడు మాటలు కనిపిస్తాయి. అందులో మొదటి మాట ఏమాటనంటే, ప్రార్థన చేస్తున్నారు గనుక నీతిమంతుల నివాస స్థలమును దేవుడు దీవిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ ప్రార్థన అనే మాట మనకి ఎక్కడ దొరుకుద్ది అని అంటే అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉందండి. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, చక్కని వాక్యం అండి. నిజానికి పేతురు జైల్లో వేయబడ్డాడు, జైల్లో బంధించబడ్డాడు. సంఘం అయితే ఏమండి ఒక ఇంట్లో కూడుకుని ప్రార్థన చేస్తూ ఉందని నేను అంటాను. పేతురు రాగానే తలుపలా కొట్టగానే ఆ ఇంట్లో సంఘం ఉండి సంఘం ప్రార్థన చేస్తా కనిపించిందండి. ఒక ఇంటికి జవాబు ఎందుకు వచ్చింది? ఆ ఇంటికి జవాబు ఎందుకు వచ్చింది?
వారు చేస్తున్న ప్రార్థన ఏంటి? పేతురు బయటికి రావాలి ప్రభువా. వారు చేస్తున్న ప్రార్థన ఏంటి? పేతురు యొక్క సంకెళ్ళన్నీ కూడా తెగాల ప్రభువా, మీరే విడిపించండి. ఇలాగును ప్రార్థన చేస్తే ఆ ఇంటికి జవాబు వచ్చేసింది కదా, వారి ప్రార్థనకు జవాబు వచ్చేసింది కదా. ఆ ఇంటిని దేవుడు ఎందుకు ఆశీర్వదించారు, ఎందుకు జవాబిచ్చారు అని అంటే ఆ ఇంట్లో ప్రార్థన ఉంది కనుక. దయచేసి మీ ఇంట్లో ప్రార్థన ఉందా? ఉండాలి. మీ ఇంట్లో ప్రార్థన ఉంటే ఖచ్చితంగా ఏమండి మీకు దీవెన కలుగుద్ది. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అని వాక్యం ఉందే. అసలు నీతిమంతులను ఎందుకు దేవుడు ఆశీర్వదిస్తాడు, నీతిమంతుల ఇంటిని దేవుడు ఎందుకు దీవిస్తారు అని ఆలోచన చేస్తే ఏమండి ఆ ఇంట్లో ప్రార్థన ఉంది కనుక. ప్రార్థన అనంటే వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన, కుటుంబ ప్రార్థన, అలాగనే సంఘ ప్రార్థన. ప్రార్థన అనగానే మనకు మూడు విధాలుగా కనిపిస్తుంది. వ్యక్తిగతమైన ప్రార్థన అనంటే ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుని మొక్కాలేసి ప్రార్థన చేస్తే మనం ఒక్కరమే, దాన్ని ఏమంటారట? వ్యక్తిగతమైన ప్రార్థన. ఇకపోతే సాయంత్రం ఏమండి భోజనం చేసే ముందర కానీ భోజనం చేసే తర్వాత కానీ మనం ప్రార్థన చేసుకుంటే కుటుంబం అంతా కలిసి ఆ ప్రార్థనని కుటుంబ ప్రార్థన అని అంటారు. ఇకపోతే ఆదివారం మనం ఆలయానికి వెళ్తామే, వాక్యం అయిపోయిన తర్వాత లాస్ట్లో ప్రార్థనలో ఉందాం అని అంటారు కదా పాస్టర్ గారు. సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తారు. విన్న సాక్ష్యాలను బట్టి పాస్టర్ గారు ఏమండి అలాగే చెప్పిన ఆ వాక్యాన్ని బట్టి ఆ ప్రాంతం గురించి, గ్రామం గురించి సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తారు. దీన్ని ఏమంటారట? సంఘ ప్రార్థన. వ్యక్తిగతమైన ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన. ఈ ప్రార్థన అనగానే ఈ మూడు మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నేను అంటాను, మీ ఇంట్లో ప్రార్థన ఉందా? ఉండాలి. మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటా ఉన్నారా? చేసుకోవాలి. ప్రతిరోజు సాయంత్రం భోజనానికి ముందర ఏమండి కుటుంబ ప్రార్థన చేసుకుంటా ఉన్నారా? చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలండి? నీకు దీవెన రావాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా ఎలాగున ప్రార్థనను కలిగి ఉండాలి. నువ్వు ఎలాగున చెయ్యాలి. ఖచ్చితంగా నీవు ప్రార్థన చేస్తే నీకు దీవెన కలుగుద్ది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది అనే మాట ఉంది కదా.
ఒక వాడుక మాట నిజమే. మనం ప్రార్థన చేస్తే మన పరిస్థితులను మార్చేస్తుంది, మన మార్గాన్ని సరళము చేస్తుంది మన ప్రార్థన. మనము దేవునితో మాట్లాడితే దేవుడు ఏం చేస్తారు అని అంటే, మనం చేయబోయే కార్యాన్ని ఏమండి దేవుని యొక్క ఆత్మ ఆయన హస్తాన్ని కావులాగా ఉంచి మార్గాన్ని సరళము చేసి ఏమండి విజయవంతంగా చేయడానికి ఆయన కృప చూపిస్తాడు. మనం చేసిన ప్రార్థనే. ఇప్పుడు ఊరెళ్తూ ఉంటామండి, వెళ్ళేటప్పుడు మొదటిగా ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. లారీ డ్రైవర్ అనుకోండి, సరిగ్గా సీట్లో కూర్చున్న తర్వాత ప్రార్థన చేసుకుని అప్పుడు ఏమండి దాన్ని సెల్ఫ్ కొట్టి వెళ్ళాలి. ఇలాగున ఒక పని మొదలుపెట్టేటప్పుడు ఖచ్చితంగా మనము ప్రార్థన చేసుకునే మొదలు పెట్టాలి. ఆటో డ్రైవర్ కానివ్వండి, చిన్న కార్ డ్రైవర్ కానివ్వండి, వడ్రంగి మేస్త్రి కానివ్వండి, తాపీ మేస్త్రి కానివ్వండి, వ్యవసాయం చేసేవాడు కానివ్వండి, కూలి పని చేసేవాడు కానివ్వండి, ఏ పని చేసినా కానీ ఆఖరికి ఒక మాటలో చెప్పాలి అంటే వంట చేసేటప్పుడు కూడా, వంట మొదలు పెట్టేటప్పుడు కూడా ప్రార్థన చేసుకునే మొదలు పెట్టాలి. ఇటువంటి ప్రార్థన మన ఇంట్లో ఉందంటారా? ఉండాలి. ఏవో ఈరోజు ఉదయాన్నే పేస్ట్ అయిపోయింది, ముఖం కడుక్కోవాలి, అరే ఒరే చిన్నోడా వెళ్ళి కొట్టు దగ్గరికి వెళ్ళి పేస్ట్ పట్టురారా, పట్టుకొచ్చాడు. దాన్ని ఏం చేయాలి ఇప్పుడు? ప్రభువా ఇది ఇచ్చినందుకు కృతజ్ఞతలు ప్రభువా, చిన్న ప్రార్థన చేసి దాన్ని ఓపెన్ చేసి ముఖం కడుక్కోవాలి. అంటే ఈ మాట ప్రకారంగా నేను చెప్పేది ఏమండి, ఒక పని మనం చేసేటప్పుడు ప్రార్థన చేసి ఆ పనిని చేయాలి. ఇటువంటి వాడుక మనం కలిగి ఉండాలి. అంత అవసరం అంటారా? అవసరమే. అది లేకుండా ఉన్నవారు ఎందరో. ఇప్పుడు మంచినీళ్ళు తాగుతాం, త్రాగేటప్పుడు కూడా ప్రార్థన చేసుకుని త్రాగాలి. ఇది కూడా అంటారా? ఇది మంచినీళ్ళకి కూడా ప్రార్థన చేసుకోవాలంటారా? ఖచ్చితంగా. ఇప్పుడు హాస్పిటల్లో చూడండి, ఏమండి మంచాల మీద పడుకోబెట్టుంటారు కదా, లేవలేని స్థితిలో పేషెంట్లు, వారిని ఇద్దరు లెగ్గొట్టి కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగిస్తారు. అంటే మంచినీళ్ళు తాగే అటువంటి ఓపిక వారికి లేదండి. మరి నేను అంటాను, నీకు నాకు ఆరోగ్యం లేదా? నీకు నాకు దేవుడు ఓపిక ఇవ్వలేదా? నీకు నాకు బలాన్ని ఇవ్వలేదా దేవుడు? మరి ఈ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఒక మంచినీళ్ళు త్రాగేటప్పుడు కూడా దేవుడిచ్చిన ఈ ఆరోగ్యాన్ని బట్టి ఒక్కసారి దేవునికి ప్రార్థన చేసి త్రాగితే ఎంత బాగుంటుంది. త్రాగలేని స్థితిలో ఉన్నవారు హాస్పిటల్లో ఎందరో ఉన్నారు. ఆయన కృప చూపించి నీకు ఆరోగ్యం ఇచ్చాడు కదా, ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తే పోయిందేంటి? నీవు ఎలాగున్నావు? నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకుంటా ఉన్నావు? వాక్యాల ప్రకారంగా కట్టుకుంటా ఉన్నావా? కట్టుకోవాలి.
దేవునికి అనుకూలంగా కట్టుకుంటా ఉన్నావా? కట్టుకోవాలి. నీ ఆత్మీయ జీవితాన్ని దేవుడు ఎలాగును చెబుతా ఉన్నాడో ఆయన వాక్యాల ప్రకారంగా నీవు కట్టుకోవాలి. అప్పుడు కదా నీకు వచ్చేది దీవెన, అప్పుడు కదా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ వాక్య ప్రకారంగా మనం చూస్తే నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. అలా ఆశీర్వదించాలి అంటే దేవుని మాట మనము వినాలి. ఒక ప్రాంతంలో నలుగురు యవన బిడ్డలు వారు షికారుకు వెళ్ళారు. అలా గిరగిరా తిరిగి వద్దామనేసి, యవనస్తులు కదండి యవన బిడ్డలు, అలా గిరగిర తిరుగుతూ ఉంటే ఆ ప్రాంతంలో బోటు షికారు ఉందని, ఒరే వెళ్దామరా బోటు ఎక్కుదామరా అని ఒకటంటే, సర్లే వెళ్దాం టికెట్ ఎంత కనుక్కోనంటే రెండు వందల యాభై అని చెప్పారు మనిషికొచ్చి. ఈ నలుగురు టికెట్లు తీసుకున్నారు. అక్కడ కూర్చుని ఉన్నారు. ఏమండి, అలాగున సముద్రంలోనికి వెళ్ళిన ఆ బోట్ అండి గిరగిరా తిరిగి మరలా తీసుకొచ్చి ఎక్కడ ఆ పార్టీని అక్కడ వదిలేయగానే ఇక తదుపరి ఈ నలు ఈ నలుగురు యవనస్తులు వెళ్ళి ఎక్కాలి. ఎక్కే ముందర ఒక ఆయన వచ్చి, అయ్యా మీరు నీటిలో మునిగిపోకుండా ఈ జాకెట్లు తీసుకోండి అనేసి, బెండు ముక్కలతోటి తయారు చేసి ఉంటాయి కదండి జాకెట్స్, మీరు తీసుకోండి అని నాలుగు జాకెట్లు వారికి ఇచ్చారని. అందులో ఒకడు అన్నాడు, ఇదంతా అవసరమా, చిన్నపిల్లల్ని ఏదో చిన్నపిల్లలకి చెప్తున్నట్లుగా చెప్తున్నాడు మనకే, జాగ్రత్తలు చెప్తున్నాడు మనకే, మనం ఎదగలేదా, ఎదిగిపోలేదా, ఒక్కొక్కడికి దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేసాయి మనకి, ఇది కూడా మనకు చెప్పాలా, చేదత్తంగా చెప్తూ ఉన్నాడు మనకి అని అపార్థం చేసుకుని నలుగురు కూడా మాట్లాడుకున్నారు. అయిపోయింది. సరదాగా ఏలాకోలంగా కూడా మాట్లాడుకున్నారు. మొత్తం మీద అన్నట్లుగా జాకెట్లు వేసుకుని ఏమండి బోట్ ఎక్కేశారు. బోటు పోనిస్తూ ఉన్నాడు. సరిగ్గా మధ్యలోకి వెళ్ళింది. స్పీడ్ పెంచాలని డ్రైవర్ అన్నాడు, అయ్యా మీరు బోటుని గట్టిగా పట్టుకోండి అని అన్నాడు. అలాగే పట్టుకున్నాం పద. కాస్త ముందుకెళ్ళిన తర్వాత నేను ఇంకా స్పీడ్గా పోనిస్తాను, మీరు ఇంకా గట్టిగా పట్టుకోండి అని అన్నాడు. ఇలా అన్నారు. ఏంటిది, బోటు ఎక్కడానికి వస్తే ఏదో ఏదో చిన్నపిల్లోడికి బోధించినట్లుగా ఇంత చేదత్తంగా బోధిస్తూ ఉన్నారు. జాకెట్లు వేసుకో వేసుకో అని ఆయన తినేసాడు. ఎక్కిన తర్వాత గట్టిగా పట్టుకోండి గట్టిగా పట్టుకోండి నువ్వు తినేస్తా ఉన్నావు, దేనికి పోనే, మాకేం భయం లేదు, ఇలాంటి ఎన్నో ఎక్కువ ఎన్నో దిగాం, పోనే పోనే అని అన్నారు. మాట లేదు. ఆయన ఓకేనండి అలాగేనండి అని పోనిచ్చాడు. మరింత స్పీడ్గా రైమని పోనిచ్చాడు. అంతే, ఆ తాకిడికి ఆ స్పీడ్కి ఈ నలుగురు ఎగిరి సముద్రంలో పడ్డారండి, నీటిలో పడిపోయారు.
ఏంటి తేలికైపోయిందనేసి వెనక చూస్తే డ్రైవరు, తీరా చూస్తే ఇలా బోట్లో లేరండి. ఎక్కడున్నారట? సముద్రంలో ఉన్నారు. బాబోయ్ మమ్మల్ని కాపాడండి, బాబోయ్ మమ్మల్ని రక్షించండి అరుస్తున్నారు. అయ్యో బాబోయ్ అంట అరుస్తూ ఉన్నారని. గబగబా వెళ్ళి మరలా, ఎందుకంటే జాకెట్స్ ఉన్నాయి కదా, బెండు ముక్కలు కదా, తేలగొట్టేస్తూ ఉంది, నీటి మీద తేలున్నారు, మునిగిపోవట్లేదు మనుషులు, భయం వేసేస్తూ ఉంది. గబగబా ఇల్లు మరలా ఆ వ్యక్తి ఏం చేసినట్టు బోట్లోకి లాగాడు. బ్రతికారు, ఎవరు చనిపోలేదు. నేను అంటాను, ఆయన జాగ్రత్త చెప్పాడు. జాగ్రత్త ఏమన్నాడండి? జాగ్రత్త. వినాలి కదా మాట. ఆ మాట వింటే ఖచ్చితంగా నీకు దీవెన కలుగుద్ది. ఎవరైనా పెద్దవారు కానీ, చిన్నవారు కానీ, ఒక అధికారి కానీ, ఎవరైనా నీ తల్లిదండ్రులు కానీ, ఎవరైనా ఒక మాట బోధిస్తే నువ్వు వినాలి దాన్ని. అది మంచి మాట, ఖచ్చితంగా నువ్వు వినాలి. నువ్వు వింటే అది నీకు మేలు, అది నీకు దీవెన, అది నీకు ఆశీర్వాదము. ఒక మనిషి మాట వింటేనే మేలైతే, ఒక మనిషి మాట వింటేనే దీవెనైతే, ఇక దేవుని మాట వింటే అది నీకెంత ఆశీర్వాదము. అందుకే దేవుని మాట వినేవారిగా మనమంతా ఉండాలి. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏమండి, వాక్య ప్రకారంగా మీరు వినాలి, ఈ వాక్య ప్రకారంగా మీరు నడవాలి. అసలు ఎందుకని నీతిమంతుల ఇంటిని దేవుడు దీవిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు అని అంటే, వారు ప్రార్థన చేస్తున్నారు గనుక. ఆ ఇంట్లో ఏముంది? ప్రార్థన. అనేక కోణాల్లో వ్యక్తిగతంగా ప్రార్థన కనిపిస్తూ ఉంది, కుటుంబ పరంగా ప్రార్థన కనిపిస్తూ ఉంది, సంఘపరంగా ప్రార్థన కనిపిస్తూ ఉంది. ఏమండి, అలాగనే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు, అలాగనే ఆ రీతిలో ప్రార్థనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఇంటిలో, నీతిమంతుల ఇంటిలో ప్రార్థనలు కనిపిస్తున్నాయి గనుక, వారు ప్రార్థన చేస్తున్నారు గనుక ఆ ఇంటి మీదకి దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము వచ్చేస్తూ ఉంది. మీ ఇంట్లో ఉందా దేవునికి ప్రార్థన చేసే వాడుక? ఉండాలి. నీకు దీవెన కలగాలి అని అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రార్థన ఉండాలి. అలాగునే మనము రెండో మాటలోకి వెళ్దాం చూడండి. పౌలు గారు రాసిన పత్రిక హెబ్రీ మూడవ అధ్యాయము ఐదవ వచనం. ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థముగా మోసే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. చూడండి, మోసే గురించి ఈ మాట వ్రాయబడి ఉందండి. దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడండి. ఎవరు? మోసే. ఇరవై లక్షల ప్రజల కంటే మోసే నాయకునిగా ఉన్నాడు అని అంటే అసలు చిన్న చిటక అంటారా ఆ మాట? ఏమన్నా సాధారణమైన విషయం అంటారా ఆ పని? ఇరవై లక్షల మందికి నాయకుడు, వంద మందికి కాపరి చుక్కలు చూస్తూ ఉన్నాడు. ఒక యాభై మంది ఉంటే, లేదా ఒక నూట యాభై మంది ఉంటే, లేక ఒక మూడు వందల మంది ఉంటే సంఘం గజిబిజి బుర్రకై ఈటెక్కిపోద్ది ఆ కాపరికి. ఒకడు అలాగంటాడు, ఒకడు ఇలాగంటాడు, ఏమండి ఇంకొకడు ఇంకో రకంగా అంటాడు. బుర్రకే ఆ కాపరి బుర్రకే తినేస్తారు పట్టుకుని. మూడు వందల మందా, ఇరవై లక్షల మంది అవలేలగా చూసేస్తున్నాడు మోసే. ఎంతటి జ్ఞానం! అందుకే ఒక నలుగురు ఏది సేవకులు కూర్చుని మాట్లాడుకుంటున్నారట. ఇలా మాట్లాడుకుంటూ ఉంటే, అయ్యా పాస్టర్ గారు, మీ విశ్వాసులు ఎటువంటి వారు, మిమ్మల్ని బాగా చూస్తారా అని ఒక ఆయన అన్నాడు. బాగా చూస్తారండి, చాలా మంచి బిడ్డలు దేవుడిచ్చాడు అని జవాబిచ్చాడు ఆయన. ఇంకొక ఆయన్ని అడిగాడు, ఏమండి పాస్టర్ గారు, మీ విశ్వాసులు మంచోళ్ళేనా, మిమ్మల్ని బాగా చూస్తారా, పరిచర్యలో సహాయకులుగా ఉంటారా, అంత మంచిగా చూసుకుంటారా అని అంటే, మా విశ్వాసులండి, మా విశ్వాసులండి, విశ్వాసులు కాదండి పిచాచులండి అని అన్నాడట. ఇదేంటంటే నలుగురు నవ్వుకున్నారు అక్కడ ఉన్నవారంతా. ఎలా మాట్లాడుతున్నారంటే అని అంటే, ఈ మాటగాని అంటున్నాడు కదా, నన్ను లాగేసి పీకేసి నన్ను ఎలా పడితే అలా చేసేస్తున్నారండి. ఉన్నది గట్టిగా రెండు వందల మంది ఉంటారండి విశ్వాసులు. నన్ను అసలు నిద్రపోనివ్వరు, నన్ను అసలు అటు ఇటు సంతోషంగా ఉండేవారు. ఇక ఎప్పుడు చూసినా ఇదండి అదండి, ఆ డౌట్ అండి ఈ డౌట్ అండి, ఎలాగన అలాగన మొత్తం నా బుర్రకే తినేస్తున్నారండి. వాళ్ళు అసలు విశ్వాసులు కాదండి, పిశాచులు అండి, పీకి తినేస్తున్నారు నన్ను అని అన్నాడట. రెండు వందల మందికి ఈ సేవకుడు ఎలాగైపోయాడు? రెండు వందల మందా, పోనీ రెండు వేల మందా, పోనీ ఇరవై వేల మందా? కానే కాదు, ఇరవై లక్షల మంది. ఇరవై లక్షల మందిని అవలేలగా నడిపించేస్తున్నాడు మోసే. అవలేలగా అవలేలగా. కారణం ఏంటి? మోసే దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నాడు కనుక ఆయన ఆత్మను మోసేకిచ్చేసాడు. ఆయన ఆత్మ నడిపిస్తున్నట్లుగా మోసే నడుస్తూ ఉంటే ఇరవై లక్షల మందిని అవలేలగా అవలేలగా నడిపించేస్తూ ఉన్నాడు మోసే. దయచేసి మీరు గ్రహించవలసిన మాట ఏంటి అంటే, ఏమండి, నమ్మకంగా ఉండాలి. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉద్యోగం లేక గిరగిర వీధులంతా తిరుగుతూ ఉన్నాడు. అరే ఎలాగా చిన్న జాబ్ కూడా దొరకట్లేదు, నా పరిస్థితి ఎలాగైపోయింది, ఇలాగున బాధపడుతూ ఉన్నాడు. ఒక రోజున పేపర్లో ఏమండి ఒక చిన్న యాడ్ పడ్డది, పలానా చోట ఉద్యోగం ఉంది హోటల్లో అని అంటే ఆ గబగబా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే కౌంటర్లో అడిగితే యజమానుడు అక్కడే కూర్చుని ఉన్నాడు.
అయ్యా ఉద్యోగం ఉంది అని మీరు వేశారు కదా, దయచేసి నేను ఉద్యోగం లేకుండా ఉన్నాను, అదేంటో చెప్పండి అని అంటే, నువ్వు చేయలే చేయలేవయ్యా నువ్వు అని అన్నాడు. నేను చేయలేకపోవటం ఏంటండి, చేస్తానండి నేను, చెప్పండి అని అన్నాడు. నిన్ను చూస్తూ ఉంటే షూ వేసుకున్నావు, బెల్ట్ పెట్టుకున్నావు, టై కట్టుకున్నావు, చక్కగా తయారయ్యొచ్చా, నా దగ్గర ఉన్న జాబ్కి నీకు సూట్ అవ్వదు నాన్న, వెళ్ళిపో అని అన్నాడు. మీరు ఏం చెప్పినా చేస్తానండి, నా పరిస్థితి అలాగుంది, ఏంటో చెప్పండి జాబ్ ఏంటోనంటే, ఏమీ లేదు ప్లేట్లు కడగాలి, కడుగుతావా మరి అని అంటే, కిందకి పైకి ఆలోచన చేసి కడుగుతానండి, నాకు ఇంట్లో తినడానికి తినలేదండి, ఏ పని అయితే నేను చేస్తానండి అని అంటే, అదే రేపు నుంచి వచ్చాయన్నాడు. రేపు వచ్చేసాడు. ఎలా వచ్చాడు? టై కట్టుకుని కాదు, బెల్ట్ పెట్టుకుని కాదు, షూ వేసుకుని కాదు, మామూలుగా ఏదో సాధారణమైన వ్యక్తిగా వచ్చాడు. నిజానికి మంచిగా చదువుకున్నాడు, జ్ఞానం ఉంది, కానీ తప్పదు, తినడానికి తినలేదు, ఏదో పని కదా, రెక్కాడించాలి డొక్కాడాలంటే, రెక్కాడించకపోతే డొక్కాడదు కదా మరి. వచ్చాడు. నాన్న వచ్చావా, అదిగో ప్లేట్లు అయ్యి అక్కడ కడిగే, నీ అదే పని అక్కడే నీ పని అని అంటే అక్కడే ఉండి అలా కడుగుతూ ఉన్నాడు. ఒక రెండు రోజులు అలాగే కడిగాడు. అలాగే ఒక వారం అయిపోయింది, కడుగుతూ ఉన్నాడు. ఒక రోజున ఆ ప్లేట్ల దగ్గర ఏమండి సరిగ్గా కౌంటర్ దగ్గర యజమానుడు కూర్చుని ఉన్నాడు. ఏమండి ప్లేట్లు పట్టుకెళ్ళడానికి ఎవరు ఆయన వచ్చాడు. సరిగ్గా టేబుల్ దగ్గర క్రింద భాగంలో ఐదు వందల రూపాయల నోటు కనిపించింది. ఆయన తీసాడు. తీసి అరే ఎవరో పడేసుకున్నట్లు ఉన్నారనేసి ఈ ప్లేట్లు కడగడానికి వచ్చిన ఈ వ్యక్తి గబగబా పట్టుకెళ్ళి ఎవరికి యజమానుడికి ఇచ్చాడు. అయ్యా ఐదు వందల రూపాయల నోటు ఎవరో పడేసుకున్నారు, ఇదిగో తీసుకోండి, మరలా తిరిగి ఎవరైనా వస్తారా ఇచ్చేయండి అని ఇచ్చేసాడు. ఆయన తీసుకున్నాడు. ఈయన మరలా యథావిధిగా ఆయన చోట్లకు ప్లేట్లను పట్టుకెళ్ళిపోయి ఏమండి కడుగుతూ ఉన్నాడు. యజమానుడు అన్నాడు దగ్గరికి వచ్చి ఆయన దగ్గరికి, అవయ్యా ఐదు వందల రూపాయల నోటు దొరికింది కదా, నువ్వు తీసుకోవచ్చు కదా అని అంటే, లేదండి నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. బైబిల్లో ఒక మాట ఉందండి, నీ పొరుగువాని దేనిని ఆశింపకూడదు అని ఒక మాట ఉందండి. దయచేసి నేను కష్టపడితే వచ్చి వచ్చే సొమ్ము నాకు కావాలి కానీ ఏది నేను కష్టపడకుండా వచ్చే సొమ్ము నాకు వద్దండి, దయచేసి. అది ఎవరిదో ఆ సొమ్ము నాకు ఎందుకండి, ఏమనుకోకండి, నేను అలాంటి సొమ్ము తీసుకోనండి అని అంటే, ఓహో ఓకే రైట్ వెళ్ళి అయితే కడుక్కోనంటే అలాగే ఆ ప్లేట్లు కడుక్కుంటా ఉన్నాడు. ఒక వారం అయిపోయింది. వారం అయిపోయిన తర్వాత అప్పుడు యజమానుడు అన్నాడు, ఇలా రా, రేపటి నుండి మొదటి రోజు ఉద్యోగానికి వచ్చేవే, చక్కగా టై కట్టుకుని బెల్ట్ పెట్టుకుని షూ వేసుకుని రేపటి నుండి అలా రా అన్నాడు. అదేటయ్యా ఇక్కడ ప్లేట్లు కడిగితే మొత్తం పాడైపోద్ది, ఏదో ఆ రోజు అలా వచ్చాను బాగుండదు కదనంటే, లేదు లేదు నువ్వు ప్లేట్లు కడగడం కాదు, నువ్వు కౌంటర్లో కూర్చోవాలి, ఈ హోటలంతా కూడా నీకే నేను అప్పగిస్తూ ఉన్నాను, నాకు పలానా చోట మా అబ్బాయి ఉన్నాడు, అక్కడ ఒక హోటల్ ఉంది, నేను అక్కడికి వెళ్ళిపోతాను, నేను ఆ హోటల్ చూసుకుంటాను, నేను ఈ హోటల్లో నువ్వే చూసుకోవాలి, ఎంత అయింది ఏంటి లెక్కలన్నీ కూడా నువ్వే నాకు జవాబు చెప్పాలి, నీ మీద నాకు నమ్మకం ఉంది, ఐదు వందల రూపాయల నోటు నువ్వు తీసుకోలేదు కాబట్టి రూపాయి కూడా నువ్వు తీసుకోవు నా సొమ్ము, నాకు నమ్మకం ఉంది, ఈ కౌంటర్లో నువ్వు కూర్చో, నీకు మొన్నటి వరకు ఎంత ఇచ్చేవని జీతం? అయ్యా పాతిక వందలు, రేపటి నుండి నీకు పాతిక వేల రూపాయలు నీకు జీతం ఇస్తాను అని ఆ దినాల్లో పాతిక వేల రూపాయలు జీతం ఇచ్చి ఆ కౌంటర్లో ఏమండి ఆయన కూర్చోబెట్టాడు. మంచి జాబ్, చిన్న హోటల్ కాదండి అది, చాలా పెద్ద హోటల్, మంచి జాబ్ ఇచ్చాడండి దేవుడు. నేను అంటాను కారణం ఏంటి అంటే ఒకటే కారణం, నమ్మకంగా ఉన్నందున అతనికి జాబ్ వచ్చింది. నీతిమంతుల నివాస స్థలమును దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తారు అని అంటే ఒకటే కారణం, నమ్మకంగా ఉన్నందున. మొదట ప్రార్థన చేస్తున్నారు గనుక, రెండు నమ్మకంగా ఉన్నారు గనుక. మూడో మాటలోకి వెళ్దాం చూడండి, ఎక్కడనంటే కీర్తన గ్రంథము నూట ఒకటి ఏడో వచనం, మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు. ఈ మాట చూడండి ఎంత బాగుందో. ఇల్లు అనే మాటలో ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏమండి, మోసము చేసేవాడు దేవుని ఇంటిలో ఉండడానికి వీల్లేదు. మరి దేవుని ఇంట్లో ఉన్నాడు అని అంటే ఆ వ్యక్తి ఏం చేయట్లేదట? మోసం చేయట్లేదు. దేవుని ఇంట్లో ఉండేవాడు మోసం చేయకుండా ఉంటే ఆ ఇంటిని, వారింటిని దేవుడు ఏం చేస్తాడట? ఆశీర్వదించేస్తాడు. మూలవాక్య ప్రకారంగా మనం చూస్తే నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఎందుకని? నీతిమంతుల ఇంటిని దేవుడు ఎందుకు దీవిస్తాడు, ఎందుకు ఆశీర్వదిస్తాడు? ఈ వాక్యం అంటుంది, వారు మోసము చేయరు కనుక. నీతిమంతుడు నష్టపోతాడు కానీ అవసరమైతే ఒక వెయ్యి రూపాయలు పోయినా పోగొట్టుకుంటాడు కానీ ఒక వ్యక్తిని మోసం చేయడు గనుక దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మూడే మూడు మాటలు మీకు నేను బోధించాను. ఒకటి, ప్రార్థన చేస్తున్నారు గనుక. రెండు, నమ్మకంగా ఉన్నారు గనుక. మూడు, ఏమండి, మోసము చెయ్యరు గనుక. దేన్ని బట్టి మనం మాట్లాడుకున్నాం? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడులో నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఎందుకని ఆశీర్వదిస్తూ ఉన్నాడు ఆయన? ఎందుకని దీవిస్తూ ఉన్నాడు ఆయన? ఎందుకని హెచ్చింపజేస్తూ ఉన్నాడు ఆయన? కారణం ఏంటి? లోకంలో ఎందరో ఉన్నారు కదా, ఎందరికో ఇల్లు ఉన్నాయి కదా, మరి ఆ ఇంటిని, ప్రతి ఇంటిని కూడా దేవుడు ఆశీర్వదించాలి కదా? కాదు. లోకస్తుల ఇల్లు వేరు, నీతిమంతుని ఇల్లు వేరు. నీతిమంతుడి ఇంటి మీద దేవుని యొక్క ఆశీర్వాదములు ఉన్నాయి. ఎవరైతే నీతిగా బ్రతుకుతూ ఉన్నారో, ఎవరైతే యథార్థంగా జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే న్యాయము కలిగి జీవిస్తూ ఉన్నారో వారింటి మీదకి దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదములు వచ్చేస్తాయి. డబ్బు డబ్బు అని డబ్బు వెనకాల పరిగెట్టక్కర్లేదు. దేవుడు దేవుడు అని పరిగెడితే డబ్బుకి దేవుడే ఆజ్ఞాపిస్తాడు, వెళ్ళు నా దాసును కూడా వెనకమాలెళ్ళు, ఎంత కావాలితే అంత వాడుకుంటాడు, ఎల్లు నా కుమార్తె నా కుమారుడు పరిగెట్టు, తనకు కావలసింది వాడుకుంటాడని దేవుడు డబ్బుకి ఆజ్ఞాపిస్తాడు. నీ వెనక వస్తుంది, ఎంత కావాలితే అంత వాడుకోవచ్చు. నీ అవసరం డబ్బు తీరుస్తుంది. కారణం ఏంటి? దేవుడు డబ్బుకి ఆజ్ఞాపించాడు కాబట్టి. డబ్బు డబ్బు అని ప్రయాణం చేసావంటే డబ్బు దొరకదు నీకు. దేవుడు దేవుడు అని ప్రయాణం చేసావంటే డబ్బు దొరికేస్తుంది. ఈ లోకమంతా డబ్బు వెనకాల పరిగెడతా ఉంది, అది దొరకట్లేదు. నీతిమంతులు మాత్రం దేవుడు వెనక పరిగెడతా ఉన్నారు. అందుకే వారింటి మీదకి ఏవండి దేవుని యొక్క ఆశీర్వాదములు వస్తూ ఉన్నాయి. ఉందా మీ ఇంట్లో ప్రార్థన? ఖచ్చితంగా దేవుని చూస్తారు. నమ్మకంగా ఉన్నారా? ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుకుంటారు. మోసం లేదా మీ ఇంట్లో? మీ హృదయంలో మోసం లేదా? మీ మనసులో మోసం లేదా? అవసరమైతే డబ్బులు పోయినా పోగొట్టుకుంటాను, అవసరమైతే ఆ సమయంలో అవమానమన్నా పడతాను, కానీ ఒక వ్యక్తిని నేను మోసం చేయను అంటున్నావా? నిశ్చయముగా దేవుని వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుకుంటావు. దేవుడు నిశ్చయముగా నిన్ను హెచ్చింపజేస్తాడాయన, వర్ధిల్లింపజేస్తాడాయన. కారణం ఏంటి? నీ ఇంట్లో మోసం లేదు, నువ్వు నమ్మకంగా ఉన్నావు, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు కాబట్టే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎన్ని లేవండి ప్రపంచంలో ఇల్లు? అందరింటి మీదకి దీవెన వచ్చేస్తా ఉందా? రావట్లేదు. కొందరింటి మీదకే వస్తూ ఉంది. వారెవరు అంటే నీతిమంతులు. నీతిమంతులు నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఖచ్చితంగా నీతిగా బ్రతుకు, యథార్థంగా బ్రతుకు, న్యాయం కలిగి బ్రతుకు. నీకు రావలసిన ఆశీర్వాదము నీకు వస్తుంది, పోదో. నీ నిమిత్తం ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంచేరాయన, అది ఎంత మాత్రమను పోదు. అందుకే కీర్తన గ్రంథములో ఏమంటే ముప్పై ఒకటి పంతొమ్మిదిలో మనకు కనిపిస్తుంది. ఏమని అంటే, నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ ఏముందట? ఆశీర్వాదము దాగి ఉంది, ఎంతో మేలు కలుగుద్ది అని ఆ వాక్యం మాట్లాడుతూ ఉందండి. దీవెన ఆ వాక్యంలో దాగుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉంటారు అంటే ప్రార్థన చేసేవారిగా, నమ్మకంగా ఉండేవారిగా, ఏమండి దయచేసి మోసం చేయకుండా అటువంటి వారిగా మీరుండండి. మీకు రావాల్సిన దీవెన మీకు ఇచ్చేస్తాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా నా తండ్రి, నా ఏలినవాడ, మీరు మాట్లాడిన మాటలను బట్టి వందనాలు, స్తోత్రములు. మీకే మహిమ కలుగునుగాక. ఎందరైతే ఈ వాక్యం విన్నారో వారందరినీ దీవించండి, వారందరినీ బలపరచండి. మీ కృపతో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.